అందరికీ నమస్కారం. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం కానీ కోసం మాట్లాడడానికి నేను ఈరోజు వచ్చాను. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం కర్త కర్మ క్రియ అంతా తెలుగుదేశం ప్రభుత్వం అనేది సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. భోగాపురం ఏర్పాటు చేసే ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, నిర్మాణం పూర్తి చేసేది కూటమి ప్రభుత్వం అనేది ఈరోజు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాలంలో భోగాపురం ఎయిర్పోర్టుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన విషయాన్ని కూడా మనం తెలిసిన విషయమే. ఇప్పుడు ఐదేళ్ళ గ్యాప్ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పరుగులు పెట్టించిన విషయం కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీన భోగాపురం ఎయిర్పోర్ట్లో తొలి ఫ్లైట్ ల్యాండ్ అయిన విషయం కూడా సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఐదు ఐదారు నెలల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా కంప్లీట్గా జూన్కి కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఆలోచన మొదలుపెట్టి నుంచి టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుంది. శంకుస్థాపన మొదలు నిర్మాణం పూర్తయ్యే వరకు పూర్తి చేయడం కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సగర్వంగా మేము తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకులు ఒకసారి వీళ్ళు మాట్లాడిన మాటలుగా అంకితం చేయడానికి సిద్ధమవుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు, ఈ భోగాపురం పోర్ట్ ఎయిర్పోర్ట్ని మేమే మా హయాంలో సహాయ సహకారాలు చేసుకోవాలి. ఈరోజు ఎర్రబస్సు రాని భోగాపురంకి ఎయిర్పోర్ట్ అన్నాం. ఈరోజు అసలు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనే మధ్యాహ్నం పూట ఎయిర్ ప్లేట్స్ రాక అక్కడ దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి, ఈగలు ముగుతున్నాయని చెప్పేసి చెప్పిన మాటలు కూడా ఒకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని అవమానం చేసావు, ఇబ్బంది పెట్టించావు. ఉత్తరాంధ్రకి ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తామంటే హేళన చేసావు. అలాంటి వ్యక్తి ఈరోజు మేమే చేసాం, మాదే ఘనకార్యం అని చెప్పేసి మీరు ప్రకటన చేయడం అనేది, మీ పేక్ ప్రసారం చేయడం అనేది, మీ టీము అందరూ కూడా చేయడం అనేది ఇది బాధాకరం. ఉత్తరాంధ్ర ప్రజానీకం ఈరోజు సగర్వంగా తెలియజేసుకుంటున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ని మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేమే చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు ఈరోజు వారు కూడా స్వాగతం పలికారు. నిన్ననే మేము కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారు, నేను ఎంపీగా ఢిల్లీ నుంచి తొలి ఫ్లైట్లో ప్రయాణం చేసినప్పుడు మేము ల్యాండ్ అవుతున్నప్పుడు ప్రజలు అశేషంగా వచ్చి అభినందనలు తెలిపి స్వాగతం పలికిన సందర్భాలు కూడా మాకు బాధ్యత పెంచింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫేక్ ప్రసారాలు చేసి చంద్రబాబు నాయుడు గారు ఈయన క్రెడిట్ క్రెడిట్ని ఎన్డీఏ కూటమి కొట్టేస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అసలు మీరే మీరు చెప్తారు ఇప్పుడు నా బుద్ధున్నోళ్ళైతే మా క్రెడిట్ కొట్టామంటున్నాం, మీ మీ మాట మీకే చెప్తున్నాం. అసలు బుద్ధున్నోళ్ళు కానీ, జ్ఞానం ఉన్నోళ్ళు కానీ, తెలివైన వాళ్ళు కానీ ఎవరైనా నేనటి మైండ్ జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మైండ్ని ఆ క్రెడిట్ని ఎవరైనా చోరీ చేస్తారా? ఈరోజు మీ మీ క్రెడిట్ని చోరీ చేస్తే ఏమవుద్ది? జైలు పాలు అవ్వాలా, అవినీతిమయం అవ్వాలా, దోపిడీ చేయాలా, దొంగతనం చేయాలా, లేకపోతే అక్రమాలు చేయాలా, విధ్వంసం చేయాలా? అది మీ క్రెడిట్, మీకున్న క్రెడిట్. ఈ రాష్ట్ర ప్రజానీకానికి, తెలుగు ప్రజానీకానికి, దేశం మొత్తం తెలుసు మీ క్రెడిట్. ఈరోజు చంద్రబాబు నాయుడు క్రెడిట్ ఏంటంటే ఒక గూగుల్, ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఒక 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 IT, ఈరోజు ఒక విజనరీ, ఒక డెవలప్మెంట్, ఈరోజు ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకుంటున్న నాయకత్వం, ఆయన క్రెడిట్ అది. ఆయన క్రెడిట్కున్న మధ్యన నీ క్రెడిట్ తీసుకున్న ఇది అవసరం చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి నాయకులకు కానీ ఎవరికీ లేదు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ని సగర్వంగా చెప్పుకుంటున్నాం. శంకుస్థాపన చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం, దాన్ని పూర్తి చేసింది ఎన్డీఏ కూటమి. మేము సగర్వంగా చెప్పుకుంటాం, ప్రజలు కూడా హర్షిస్తున్నారు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అయితే మీ వ్యాఖ్యలు మాత్రం ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని, ఆ ఆ ప్రాంత ప్రజానీకాన్ని అవమానం చేసే విధంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు మీరు వచ్చి భోగాపురం వచ్చి ఆ గూడుపు వలస బహిరంగ సభ పెట్టి మీ వైకాపా నాయకులు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు కూడా వాళ్ళు కూడా మాట్లాడుతారు, వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుని మాట్లాడుతున్నారు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చి ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని మేము ఆఫ్ చేస్తాం, చంద్రబాబు నాయుడు గారు కమిషన్ కక్కుర్తిపడి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ని జిఎంఆర్ సంస్థకి ఇచ్చారని చెప్పే సందర్భాలు కూడా ఉన్నాయి, ఆన్ రికార్డు ఉన్నాయి ఈరోజు. అలాంటి జిఎంఆర్కి మళ్ళీ మీ అధికారంలోకి వచ్చి ఆ సంస్థకి ఇచ్చి బ్రహ్మాండంగా చేస్తుందనే సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మేము ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కానీ వారు కానీ ఒకే మాటుతున్న ఇది. కానీ ద్వంద్వ వైఖరి చూస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం కూడా ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఒకసారి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఈరోజు మీరు ఏదైతే గూడుపు వలసలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఆ బహిరంగ సభలో ఏవైతే మాట్లాడారో, ఈరోజు గూడుపు వలసకు సంబంధించిన బహిరంగ సభలో ఏదైతే ఆ వేదిక దగ్గర మీరు మాట్లాడిన మాటలు కూడా మాకు దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా మేము ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అది తిలకించమని ఈ రాష్ట్ర ప్రజానీకానికి, తెలుగు ప్రజానీకానికి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
ఎర్ర బస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అని అడుగుతా ఉంది నర్సాయమ్మ. మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా నిలబడదాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసైనా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పొరపాటున తనకున్న అధికార దుర్వి అధికార బలంతో, అధికార మదంతో దుర్వినియోగం చేస్తూ ఏదైనా పొరపాటున మన భూములు లాక్కునే కార్యక్రమం మాత్రం పొరపాటున చంద్రబాబు నాయుడు గారు చేస్తే మాత్రం రానున్న రోజులు మన రోజులని మాత్రం చంద్రబాబు నాయుడు గారు కూడా మర్చిపోకూడదు. మనం అందరం కూడా అదే గుర్తుపెట్టుకుందాం. రానున్నవి మన రోజులు, మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది. వచ్చేది మన ప్రభుత్వం, మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కి ఇస్తామని చెప్పి వెనక్కి ఇస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా. ఈ పోరాటం ఆగదు, అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు కూడా మీకు అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మద్దతు ఇస్తాం. అవసరమైతే ధర్నాకు మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చినా కూడా నేనైనా రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. గట్టిగా అందరం కలిసి గట్టిగా పోరాడదాం.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఆడ ఉన్నది మూడు వందల యాభై ఎకరాలు. సరే, ఆ మూడు వందల యాభై ఎకరాలకు ఇంకా అక్కడే ఇంకా చాలా భూమి ఉంది. ఆ భూమి సరిపోతుందా సరిపోదా అన్నది ఫస్ట్ అధ్యయనం చేయండి. సరిపోదు, కనీసం అక్కడ వెయ్యి ఎకరాలు కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వేరే చోటికి పోవాలి అన్న ఆలోచన ఏదన్నా ఉన్నప్పుడు అసలు ఫస్ట్ ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ? పన్నెండు వందల ఎనభై మూడు ఎకరాల్లో చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది. ఎనిమిది వందల ఎకరాల్లో కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది. మరి ఇటువంటప్పుడు విశాఖపట్నం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టు ఎన్ని ఎకరాలు ఉంది, అది సరిపోతుందా సరిపోదా అన్నది ఫస్ట్ అధ్యయనం చేసి అక్కడే నిజంగానే వెయ్యి ఎకరాలు ఉంటే వేరే చోటుకి ఎందుకు పోవాలి? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎనిమిది వందల ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు, చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పన్నెండు వందల ఎనభై మూడు ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం, రైతులు కడుపు కొట్టడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా. భోగాపురం భోగాపురం అనేది భోగాపురం అనేది భీమిలి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో భోగాపురం ఉంది. విశాఖపట్నం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఈ మహానుభావుడు మాట్లాడిన మాటలు కూడా ఇంకో రికార్డు కూడా వస్తుంది, అది చూడండి ఒకసారి.
ఇదే భోగాపురం ఎయిర్పోర్ట్లో కట్టడానికని రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ఇదే రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచినప్పుడు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ airport authority airport authority of India రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ ఎక్కువ రెవెన్యూ ఇస్తామని, ఎక్కువ వాటా ఇస్తాము అని ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా టెండర్లలో పాలు పంచుకుని వాళ్ళు అత్యధికంగా రాష్ట్రానికి మేలు చేస్తాము అని చెప్పి వాళ్ళు టెండర్లలో కోట్ చేస్తే, ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్లకు కన్నా ఎయిర్పోర్ట్ కట్టే కాంట్రాక్ట్ కన్నా ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ టెండర్లు రద్దు చేసిన పరిస్థితి మనమంతా కూడా చూస్తా ఉన్నాం.
రెండోసారి టెండర్లు పిలిచారు. ఆ రెండోసారి టెండర్లు పిలిచిన దాంట్లో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారేమో అని చెప్పి ఏకంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు రాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియాను సైతం మార్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారి దిక్కుమాలిన ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం ఇవాళ మనం. ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ పనులను మొదలు పెట్టడానికి జిఎంఆర్ గ్రూపుకు సంబంధించిన
అది సిబిఎన్ మార్క్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాజా, అర్థమైందా?
ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదా? ఈరోజు ఐదు సంవత్సరాలు మీరు ఉన్నారు. ఐదు సంవత్సరాల్లో మీరు ఆ ఎయిర్పోర్ట్ పూర్తి చేసి మేము చేసామని చెప్పుకుంటే మేమేమి అడ్డు అడ్డు అడ్డుపడ్డామా? మీలాగా మేమేమన్నా దొంగ లెక్కలు చెప్పామా? లేకపోతే రైతులు రెచ్చగొట్టి కోర్టులకు వెళ్ళామా? లేకపోతే ధర్నాలు చేసామా? ఈరోజు మా తెలుగుదేశం నాయకులు అక్కడ భూసేకరణ చేస్తే అక్కడ బంగారాజు కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ ఆ రోజు గ్రామస్థాయి నాయకులు కానీ భూసేకరణ చేస్తే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కొంతమంది వైసీపీ నాయకుల్ని బినామీ రైతులు తీసుకుని వెళ్ళి దాడి చేసిన సంఘటనలు లేవా? ఆ రోజు ప్రతిపక్ష నాయకులుగా మీరు రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తే మా నాయకుల మీద మీరు తిరగబడిన సందర్భాలు లేవా? ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు, అక్కడున్న ప్రజానీకం చూశారు. ఈరోజు ఆ క్రెడిట్ని తీసుకోవడానికి మొన్నకు మొన్న చెప్పావు, గూగుల్ డేటా సెంటర్ కూడా నేనే తీసుకొచ్చానని చెప్పేసి. ఇవన్నీ కూడా ఏంటంటే క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారు చేసే ఒక మంచి ఆలోచనని, ఒక విజనరీ ఆలోచనని క్రెడిట్ తీసుకో క్రెడిట్ని మీరు తీసుకోవాలని ఆలోచిస్తే ప్రజలు ఎవరు తెలివి తెలివి తక్కువలు కాదు, అర్థం తెలివైన వాళ్ళు. అందుకే బుద్ధి చెప్పి జాగ్రత్త ఇంట్లో కూర్చుని పెట్టారు. అలాగే ప్రజలు కూడా గమనిస్తున్నారు. అయితే ప్రజల్ని మభ్యపెట్టే విషయాలు మాత్రం వచ్చినా సరే భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఏ టైంలో ఏ పర్మిషన్లు వచ్చాయి, ఎన్ని నిధులు అయ్యాయి, ఎవరు ఆటంకం కలిగించారో అవి చర్చించుకోవడం సిద్ధంగా ఉన్నాం. మీ ప్రాంతం మీ పులివెందుల రమ్మని మేము వస్తాం, మాకేమి ఇబ్బంది లేదు. నేనే కాదు, మా ఉత్తరాంధ్రలో ఏ పౌరుడైనా వస్తాడు, సామాన్య పౌరుడైనా వస్తాడు. ఈరోజు రైతు వస్తాడు, పారిశ్రామికవేత్త వస్తాడు, చదువుకున్న వ్యక్తి వస్తాడు, ఉపాధ్యాయుడు వస్తాడు, ప్రతి ఒక్కడు వస్తారు. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్ని నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసు. ఆ కష్టఫలము, ఆ విజనరీ ఈరోజు మంచి ఫలితాలు వస్తున్నాయి. అందుకే చాలామంది ఈరోజు ఢిల్లీ నుంచి కూడా ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలామంది పారిశ్రామికవేత్తలు చెప్తున్నారు, ఖచ్చితంగా మేము భోగాపురానికి ఇండస్ట్రీలతో వస్తామని చెప్పేసి. ఇప్పటికే చాలామంది ఒక పండగ వాతావరణం అయింది. మా ఉత్తరాంధ్ర ప్రజానీకం సంబరాలు చేసుకుంటున్నారు. ఓ పక్క గూగుల్, ఇంకో పక్క భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంకో పక్క నదుల అనుసంధానం, ఇవన్నీ కూడా ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి ఒక మంచి ఉత్సవంతో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఉత్తరాంధ్రని ఐదు సంవత్సరాల్లో ఉత్తుత్తాంధ్రగా చేస్తావు. దోపిడీలు, భూ కబ్జాలు, అన్యాయాలు చేసి, అక్రమాలు చేసి ఉత్తరాంధ్రను భయభ్రాంతులకు గురి చేసావు ఐదు సంవత్సరాలు. ఇంకా నువ్వు అలాంటి ఆలోచనతో ఉన్నావంటే ఇంక ఎక్కడే అర్థం కాని పరిస్థితి. అందుకు ఇప్పటికైనా జ్ఞానోదయం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డిని అండ్ టీంని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. నాయకుడైన వాడు ఇప్పుడు కూడా నిజాయితీగా ఉండాలి. చాలా ప్రతిపక్షాలు ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు ఏ ప్రభుత్వం మంచి చేసినా సరే బ్రహ్మాండం చేశారన్నారు తప్ప కానీ ఎప్పుడు కూడా అది అడ్డగోలుగా పోలేదు. కానీ ఈరోజు ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా కడప ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే ఉన్నారు కడప జిల్లాలో. ఇప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా కనీసం ఇప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పరిపాలనిస్తున్నారు. మీరు ఐదు సంవత్సరాలు చేయలేని పని ఈరోజు పద్దెనిమిది నెలల్లో చేయగలిగారు, చూపించారు. అలాంటి వ్యక్తికి ఈరోజు ప్రధాన జేజేలు కొడితే మీరు టాపిక్ని డైవర్ట్ చేయడానికి, అభివృద్ధి కార్యక్రమం డైవర్ట్ చేయడానికి మీరు చేస్తున్న పంగానాన్ని చూసుకోవాలి. మీరే కాదు, ఇంక విచిత్రం ఏంటంటే మీకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు ప్రభుత్వం లేదని పని అయితే ఓ కొబ్బరికాయ కొట్టేసి ఓపెనింగ్ చేస్తున్నారు. అది గతంలో కూడా చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. అంటే మీకు వారసత్వం వస్తుందేమో ఈ వ్యవహారం. ఎవరైనా మంచి పని చేస్తే అది మా క్రెడిట్ కొబ్బరికాయ కొట్టిస్తే మీ క్రెడిట్ రాదు. అది ప్రజలకు తెలుసు. ఎవరి టైంలో ఆగిపోయింది, ఎవరి టైంలో విధ్వంసమైంది, ఎవరి టైంలో దోపిడీ జరిగింది, ఎవరు వస్తే దానిని సరి చేశారో ప్రజానీకానికి తెలుసు. ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు. అందుకే మొన్న ఎన్నికల్లో కూడా పులివెందుల నియోజకవర్గంలో, మీ సొంత నియోజకవర్గంలో జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి గౌరవించిన సందర్భాలు కూడా ప్రస్తావన చేసుకోవాలి. ప్రతి ఎన్నికలో కూడా మేము కూడా చెప్తున్నాం, రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో వార్డు నుంచి వార్డు నెంబర్ నుంచి జిల్లా పరిషత్ చైర్పర్సన్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి గెలబోతుంది. ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు, దాన్ని సిద్ధంగా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్న విషయాన్ని కూడా మీరు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాం. అట్లీస్ట్ ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ మీకు ఇవ్వనప్పుడు కూడా ఒక పార్టీకి ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా మీరున్నారు, ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రజల్ని అబద్ధాలు, నిజాన్ని వంద సార్లు అబద్ధం ఆడితే నిజమయ్యే పరిస్థితి కాదు. కనీసం ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగించుకొని వాస్తవాలు మాట్లాడమని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you. జై హింద్.